ఆమె ఇంట్లో రా తల్లి, రా రా, నన్ను చూడు, నన్ను చూడు, నన్ను చూడు, పట్టుకో, కళ్ళు తోడు, పట్టుకో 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 పట్టుకో. The Holy Spirit. ఆమె చప్పట్లు కొట్టాలి గట్టిగా.
యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు.
Feel the Holy Spirit. రా, సాక్ష్యం ఇస్తారు, ఇక్కడ నుంచో పెట్టండి వాళ్ళని.
స్తోత్రం, మహిమ, జ్ఞానము, శక్తి, ఘనత, బలము కలుగును.
రండి.
ఆమేన్. స్తోత్రం, మహిమ.
అప్పుడు మీరు మీ భార్య కదా, పిల్లలు కూడా కూతుర్లు అందరూ వచ్చారు కదా. పిల్లలు లేని కూతురు ఒక ఆవిడ ఉంది. అమ్మ అటు తిరిగమ్మా. ఆమె ఏమైంది అప్పుడు? ఏమైంది? ఏమైంది అప్పుడు మీ భార్యకి?
ఆమెకు శక్తి ఉందని చెప్పేసి అన్నారు అయ్యా. మీరు షుగర్ బీపీ కోసం వచ్చిన నేను వస్తే ఇక్కడికి వచ్చినాక ఆమె శక్తి ఉన్నదని చెప్పారు.
ఓకే
మీరు కింద పడిపోయింది మీరు ప్రార్థన చేయంగానే.
ఓకే.
ఇంకా తర్వాత మళ్ళీ ఆ శక్తి తీసేసిండ్రు. ఇప్పుడు బాగానే ఉందయ్యా, షుగర్ ఉందని వచ్చినాం మళ్ళీ అయ్యా కలవడానికి.
అదేం కదే అమ్మ, అప్పుడు ఎట్లుంది నీ ప్రాణము? అప్పుడు చాలా వీక్ కదండి, కనీసం కూడా ఏం వీక్?
ఇప్పుడు వీకుగా ఉన్నా, అంత నొప్పి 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 ఉండే ఇక్కడ.
ఎన్నాళ్ళుగా ఉన్నావా అంత వీక్గా? ఎంతకాలంగా ఉన్నావు వీక్గా?
ఓ బాగానే రోజులు అవుతుంది.
అవునా?
అవును.
చెవిలేని పడవా? ఆమె ఏమి ఎంత వీక్ ఉంది అసలు? ఏంటది? ఇక్కడ కనీసం మైక్ పట్టుకుని అంత శక్తి అని ఉందా వచ్చినప్పుడు?
లేదు లేదు లేదు, బాగా వీక్నెస్తో వచ్చింది, బాగా బాగా వీక్నెస్తో వచ్చినాము.
నువ్వు చెప్తావా? నాన్నగారు కూడా అసలు వీళ్ళు కాను కూడా వేసుకుండా వెళ్ళిపోవాలని చూస్తారు. నేను అన్న కానుక వేసుకొని బాగు చేస్తానన్నా, బాగు చేసేసానా? చప్పలు కొట్టండి గట్టిగా గట్టిగా.
అవునయ్యా, బాగా చేశారు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఎంతకాలం ఉంది అట్లా వీక్నెస్ ఆవిడకి?
ఒక సంవత్సరం నుంచి ఉందయ్యా.
అంటే అన్కాన్షియస్లో ఉంది బాడీ, అవునా కదా?
అవును అవునయ్యా, అవును
అది సంపూర్ణంగా విడుదల వచ్చేసిందా? ఓకే, షుగర్ ఏం కాదు అది, నేను చూసుకుంటా
వచ్చిందయ్యా, వచ్చింది.
షుగర్.
దాని సంగతి. షుగర్ కాదు. పిల్లలు ఎంతమంది, కొడుకులు ఎంతమంది, కూతుర్లు ఎంతమంది?
నలుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలయ్యా.
వీళ్ళు కావాలి పిల్లలు కదా.
వీళ్ళు కవల పిల్లలు ఇద్దరు.
మొన్న ఈ మధ్యలో కూడా వచ్చావు ఎందుకు? ఎందుకు వస్తున్నావు?
నేను అమ్మతోడే వచ్చి అమ్మని తీసుకొని వచ్చి.
అమ్మ వచ్చిందా? ఓకే, చప్పట్లు కొట్టండి. ఎంత వీక్నెస్ వచ్చింది అమ్మ వచ్చినప్పుడు?
అమ్మ వీక్ ఉండే, చాలా వీక్ ఉండే బాగా.
అప్పుడు అదే చాలా వీక్ అంటే అసలు ఏమైనా పట్టుకోగలిగినంత శక్తి ఉంది ఆవిడకి అప్పుడు?
ఆమె పని చేసేది కాదు, ఇంకా ఓన్లీ బెడ్ మీద ఉండి అటు ఇటు
బెడ్ మీద. అదే అంటే అలా సంవత్సరంగా పని కూడా లేని మనిషిలాగా ఉన్నారు. దేవుడు కార్యం చేశాడు అంతే కదా.
అవును
అవునయ్యా,
ఓకే, మీ కుటుంబంతో వచ్చారు, అల్లుళ్ళు
అవును
అప్పుడు అందరం వచ్చిన అల్లుళ్ళు వచ్చిన.
అందరూ వచ్చారు.
అవును మళ్ళీ అవును
ఓకే, అందుట్లో కూతురికి పిల్లలు లేరు.
అవును.
ఓకే,
అవునయ్యా, పెద్ద కూతురుకు పిల్లలు లేరు, చిన్న కూతురు కూడా కొత్త మ్యారేజ్ వచ్చింది, అల్లుడు వచ్చిండు. మా మనుమనికి కూడా మాటలు వస్తలేవు, 3 సంవత్సరాలే తీసుకొచ్చినాం, మళ్ళీ వస్తానని ఇంకా రాలేదయ్యా, వస్తాను వాళ్ళు.
అది కృతజ్ఞత కానుకతో రావాలి వాళ్ళు.
అవునయ్యా, అవును అవును.
ఓకే, ఈమెవరు?
అమ్మమ్మ
మా అమ్మ
ఏంటి మ్యాటర్ ఏంటి?
జ్వరం వచ్చి.
జ్వరమా?
రక్తం తక్కువైంది ఆమెకు,
గొంతుకులో ప్రాబ్లం ఉంది ఎవరికి?
రక్తం తక్కువైంది అమ్మకు, జ్వరం వస్తుంది బాగా అయ్యా.
అవును, తక్కువ లేదు, ఇప్పుడు వచ్చేసింది, రక్తం వచ్చేసింది. అమ్మ బలం వచ్చిందా?
రక్తం
అవన్నీ ఇప్పుడు నీకు శక్తి వచ్చిందా లేదా?
శక్తి వచ్చింది.
అదే రక్తం వచ్చిందంటే శక్తి వచ్చిందా? మీ వీళ్ళిద్దరు అమ్మ.
వాళ్ళ అమ్మ బిడ్డ.
ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా, వెళ్ళిపోండి.